శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ప్రధాన పార్టీలతో మేము కూడా పోటీనే. జై భారత్ పార్టీ మడకశిర నియోజకవర్గం జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్యాంసుందర్ మాట్లాడుతూ ప్రజల కష్టాన్ని తీర్చాలంటే జై భారత్ పార్టీని గెలిపించండి. రాష్ట్రంలో ఎన్నో ప్రధాన పార్టీలు ఉన్న జై భారత్ పార్టీ ఆశయాలు, విధి విధానాలు ఏ పార్టీ అమలు చేయలేదు. జీరో ఇన్వెస్ట్మెంట్తో మార్పు మొదలు పెడతాం. యువతని ఆదర్శవంతులుగా తీర్చిదిద్దుతాం. హిందూపురం పార్లమెంటు కోఆర్డినేటర్ నాగరాజు మాట్లాడుతూ మా పార్టీ అధినేత సిన్సియర్ సిబిఐ జేడి లక్ష్మీనారాయణ ఆశయాలని ప్రజల్లోకి తీసుకువెళ్లడమే మా ముఖ్య ఉద్దేశం. పార్టీ పెట్టింది కాదు, ప్రజల నుండి పుట్టినది. మొదటగా ప్రత్యేక హోదా, రెండు యువతని టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో మా పార్టీ పోటీలో ఉంటుంది. అన్ని ప్రధాన పార్టీలకి గట్టి పోటీ ఇవ్వడం ఖాయం. ఈ ఎన్నికల్లో మేమేంటో నిరూపిస్తామని అన్నారు.
జై భారత్ పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఎన్నుకోబడ్డాను. మా మేనిఫెస్టో ప్రకారం మేము అభివృద్ధిని తీసుకురావాలనే పథంలో పోతున్నాము. మన ప్రత్యేక హోదా అనేది మన ఆంధ్రప్రదేశ్ యొక్క హక్కు. దాన్ని సాధించుటకై ఎన్నో పార్టీలు మసిపూసి మారేడు పని చేసేసి దాన్ని ఏమాత్రం ఆలోచన లేని విధంగా ప్రవర్తించడం జరిగింది. కానీ మా పార్టీ ఆ ప్రత్యేక హోదాకే కట్టుబడి ఉన్నాము. తర్వాత మనకు ఎంతో నిరుద్యోగం కానీ యువత ఇప్పుడు ఈరోజు ఉద్యోగాలు లేక చాలా యువత భ్రష్టు పడుతుంది. అటువంటి యువతకు చేయూతనిచ్చి వాళ్ళని అభివృద్ధి పథంలో నడిపించేటట్టుగా మేము చేస్తాము. మీరందరూ మాకు సహకరించి మీరంతా మాకు సహకరించి ఈ ఒక్క అవకాశాన్ని మాకు ఒక్కసారి చేయండి. మా పార్టీలో ఎటువంటి మందు కానీ, బిర్యానీ కానీ, డబ్బులు కానీ ఎటువంటివి ఉండవు. జీరో పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్తో మేము మొదలు పెడుతున్నాము. మేము ఒకటే చెప్పేది, ఈ ఒక్కరోజు మందు, బిర్యానీ ఇవి డబ్బు ఆలోచిస్తే ఐదు సంవత్సరాలు కష్టం. నేను చెప్పేది నియోజకవర్గ ప్రజలకు ఒకే ఒక మాట చెప్తున్నాను, దయచేసి అటువంటి వాటికి లేకోకుండా జీవితాన్ని సులభ సులభంగా సునాయాసంగా గెలుచుకునే విధంగా మారాలని, మన ఆలోచన ధోరణి మార్చుకోవాలని చేసి మాకు దయచేసి సపోర్ట్ చేసి మాకు మా గుర్తైనటువంటి టార్చ్ లైట్ గుర్తుని ఎన్నుకొని విజయవంతంగా మాకు గెలుపునివ్వాలని ఆశిస్తున్నాను.
అందరికీ జై భారత్ అండి. నా పేరు నాగరాజు. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా అనేక మీడియా సంస్థల్లో జర్నలిస్ట్గా పనిచేశాను. ప్రస్తుతం జై భారత్ జై భారత్ పార్టీలో హిందూపురం పార్లమెంట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మా పార్టీ అధినేత జేడి లక్ష్మీనారాయణ గారు, ఆయన ఆయన గురించి ప్రత్యేకంగా ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన వ్యక్తే. వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి ఒక సిన్సియర్ సిబిఐ ఆఫీసర్ ఆయన. ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి విజన్ ఉంది, ప్రత్యేకమైనటువంటి ఒక మేనిఫెస్టో ఉంది. ఈ పార్టీ పెట్టిన పార్టీ కాదు, ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ. ఈ పార్టీలో ముఖ్యంగా ప్రత్యేక హోదా, అలాగే యువతను టార్గెట్ చేస్తూ మేము ముందు ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు కూడా పోటీ చేస్తున్నాం. ప్రస్తుతానికి మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్యామ్ సుందర్ గారిని నియమించడం జరిగింది. సో మడకశిర నియోజకవర్గంలో అన్ని ప్రధాన పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఆ పార్టీలతో పాటు జై భారత్ తరపున కూడా పోటీ చేస్తున్నాం. ప్రచారాలకు కూడా వెళ్తున్నాం. ప్రజల్లో స్పందన కనిపిస్తుంది. యువతలో మార్పు తీసుకురావాలి అనే ఒక ప్రయత్నంతో ముందడుగు వేస్తున్నాం. ఆ మార్పును ఖచ్చితంగా తీసుకొస్తాం. మేమేదో టైంపాస్ పోటీ చేయడం లేదు. వందకు వంద శాతం గెలుస్తాం. ఆ ధీమా మాకుంది. ఆ ధీమాను వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు ఎంతోమందిని అన్ని ప్రధాన పార్టీలు కూడా జై భారత్ పార్టీ మాకు పోటీనా అనే ఆలోచనలో ఉన్నాయి. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, వందకు వంద శాతం మేము పోటీనే. మాలో ఉన్నది పోటీతత్వమే. అందులో ఒక చిన్న ఉదాహరణ చెప్తా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జై భారత్ పార్టీ అధినేత అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు విశాఖ నార్త్ జోన్లో పోటీ చేశారు. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు రెండు లక్షల అరవై వేల పైచిలుకు ఓట్లు ఆయనకు ప్రజలు వేయడం జరిగింది. మరి రెండు లక్షల అరవై వేల ఓట్లు పైచిలుకు ప్రజలు ఓట్లు వేశారు అంటే మరి జేడి లక్ష్మీనారాయణ గారిని వాళ్ళు ఆహ్వానిస్తున్నట్ట కానట్ట? మేము పోటీతత్వం ఉన్నవాళ్ళ కాదా? ఖచ్చితంగా ఈసారి మా అధినేత జేడి లక్ష్మీనారాయణ గారు అదే వైజాగ్ నార్త్ జోన్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తారు. అసెంబ్లీకి ఖచ్చితంగా అడుగు పెడతారు. ప్రజా సమస్యలపై వందకు వంద శాతం ప్రజాగళాన్ని అసెంబ్లీలో వినిపిస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్.